నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ న్యూమరాలజిస్ట్ chandramouli YADAV గారు, వాస్తు అండ్ ఆరా. నమస్కారం సార్.
నమస్కారం అమ్మ, చెప్పను.
సార్, ప్రపంచంలోని అదృష్టమైన సంఖ్య ఏది? అంటే most powerful and luckiest number in the world అసలు ఏది సార్ న్యూమరాలజీ ప్రకారం?
రూలింగ్ చేసే నంబర్ అంటాం, వరల్డ్నే శాసించే నంబరు కింగ్ నంబర్ ఏదంటారు అంతే కదా.
అవును.
కింగ్ నంబర్ అంటే సూర్యుడు ఎట్లయితే మనం విశ్వాన్ని ఏలుతున్నాడో ప్రపంచాన్ని ఏలే ఆ నంబర్స్ ఏంటి, కానీ ఇక్కడ కూడా కింగ్ నంబరే వెళ్తుంది. ఇప్పుడు విశ్వాన్ని ఏలినప్పుడు ఇక్కడ కింగ్ నంబర్లో పుట్టిన వాళ్ళు కూడా వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళు ఎవరెవరు జస్ట్ మీకు తెలియజేస్తాను.
అవును.
కానీ ఈ డేట్లో పుట్టిన వాళ్ళందరూ కూడా కాలే కదా అని అనుకుంటారు, కానీ అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా చేస్తుంది.
<laughs> అండ్ డౌట్ ఉంటుంది. అవుతాం.
అది ఏంటన్నది క్లియర్గా తెలుసుకున్న పోయే ముందు మనం ఒక కాంటెస్ట్ పెడుతున్నాం. ఆ కాంటెస్ట్లో 500 కామెంట్స్ మీరు ఎవరైతే చేస్తారో, మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా చేస్తారో వాళ్ళకు కూడా ఈ కాంటెస్ట్లో పాల్గొనే యొక్క సదుపాయం ఉంటుంది. అవన్నీ చేసుకోవచ్చు. ఇంకొకటి, ఈ కాంటెస్ట్లో 500 మెంబర్స్ని మనం చేసినప్పుడు అందరినీ 500స్ని సెలెక్ట్ చేసి ఒక 5 మెంబర్స్ని యొక్క స్లిప్స్ అది తీసేసి వాళ్ళని 5లో ఫస్ట్ ఎవరైతే ఉన్నారో ఫస్ట్ విన్నర్కి free consultation, free mobile number.
Okay sir.
అలాగే సెకండ్ వాళ్ళకి ఫ్రీ కన్సల్టేషను 546 ఉంటుంది మొబైల్ నంబర్కి. తర్వాత థర్డ్ విన్నర్కి వచ్చేసి ఫ్రీ కన్సల్టేషను 946 మొబైల్ నెంబర్కి ఉంటుంది. ఫోర్త్ విన్నర్కి వచ్చేసి 1546 మొబైల్ నెంబర్ ఉంటుంది, కన్సల్టేషన్ ఫ్రీ ఉంటుంది. అలాగే ఫిఫ్త్ విన్నర్కి వచ్చేసి ఫ్రీ కన్సల్టేషను ప్లస్ 1946 మన మొబైల్ నెంబర్ రేట్ ఉంటుంది. అందుకే ఇవన్నీ ఒక కాంటెస్ట్లో మీరు పాల్గొన్నప్పుడు మనీ పరంగా మీ యొక్క లైఫ్లో మీరు సక్సెస్ అవ్వచ్చు. సక్సెస్ పరంగా మనము ముందుకెళ్ళాలంటే ఒక మంచి మొబైల్ నెంబర్ ఉండాలి, సక్సెస్ నెంబర్ ఉండాలి. అప్పుడే నంబర్ పవర్ అనేది మన మీద ఉంటుంది. చూసుకొని ముందుకెళ్దాం. అలాగే మన ఈ వన్ ఏదైతే కింగ్ నంబరు ఎట్లా వెళ్తుంది వరల్డ్లోనే, ఈ నంబరే ఎందుకు వెళ్తుంది అనేది మనం చూసుకుందాం. దానికన్నా ముందుగా మన లైఫ్లో మనకు ఒక మంచి మొబైల్ నంబర్ కావాలి, మంచి నేమ్ ఉండాలి, మంచి బిజినెస్ నేమ్ ఉండాలి, మంచి మ్యారేజ్ డేట్ కానీ ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్ లైఫ్లోకి తీసుకెళ్తాయి. కరెక్ట్గా ఇవి ఉండేలా చూసుకోండి. వెహికల్ నెంబర్ కావచ్చు, అకౌంట్ నెంబర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా సక్సెస్ వేలో ముందుకు తీసుకెళ్తుంది. కన్సల్టేషన్లో మీకు ఎట్లా ఇవన్నీ చెక్ చేయడం జరుగుతుంది, చూసుకొని కన్సల్టేషన్ తీసుకోండి. దాన్ని బట్టి నేను చెక్ చేసి మీకు తెలియజేస్తాను. ఇప్పుడు మనం మాట్లాడుకునే దాని గురించి వరల్డ్లోనే సక్సెస్ నంబరు, మనల్ని శాసించే నంబరు, మళ్ళీ ఏంటమ్మా అది మీరు అడిగింది క్వశ్చన్ ఏంటి?
Most luckiest number.
most Luckiest number అంటే ఇది ఉంటేనే మిగతా వాటన్నిటికి కూడా పరిపాలన అనేది జరుగుతుంది. చాలా వీడియోస్ మనం చేసాము. ఏదైతే నంబర్స్ ఉన్నాయో ఈ నంబర్స్కి ఎవరు ఏంటన్నది ప్రతిదీ మనం తెలియజేసినాము. ఇక్కడ 17 రాశాను, 14 రాశాను, 15 రాశాను. అసలు ఈ డేట్ ఆఫ్ బర్త్లు ఉన్న వాళ్ళు బాగా పాపులర్గా వీళ్ళ పేర్లు వినపడుతున్నాయి. ఈ డేట్ ఆఫ్ బర్త్లు ఉన్న వాళ్ళు బిజినెస్లో వినపడుతున్నాయి.
అంటే 17, 14, 15 అనేది వాళ్ళ ఎలాంటి బిజినెస్?
వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు అంటే వీళ్ళు రాజులుగా ఉన్నారు.
ఓకే ఓకే.
చెప్తాను, దాని గురించి కూడా మీకు తెలియజేస్తాను, మీ అందరికి కూడా తెలుసు. కానీ ఇక్కడ అందరూ కానీ ఈ 17 ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారుగా, వాళ్ళు ఎందుకు కాలే, 14 ఉన్న వాళ్ళు ఎందుకు కాలే, 15 వాళ్ళు ఎందుకు కాలే అంటే ఖచ్చితంగా డౌట్ వస్తుంది.
ఖచ్చితంగా డౌట్ వస్తుంది ప్రతి ఒక్కరికి.
ఈ 28 ఉన్న వాళ్ళు అందరూ ఎందుకు కాలే? మీరు కూడా 28 ఏదన్నా అనొచ్చు, నేను కూడా 28. కానీ మీరెందుకు బిజినెస్లో సక్సెస్ అవ్వాలంటే అవుతూ ఉన్నా, రోజు రోజుకు అవుతూ ఉంటాం.
ఓకే.
ఇక్కడ చూడండి, 17 మన దేశానికి సంబంధించిన వ్యక్తి చెప్తాను, 14 ఒక దేశానికి చెందిన వ్యక్తి, 15. ఇలా ఈ పేర్లు బాగా వినపడుతున్నాయి వీళ్ళ పేర్లు. అంటే ప్రపంచంలోనే లక్కీయెస్ట్గా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు, అంటే పూర్తి డేట్ ఆఫ్ బర్త్ వేరే ఉంది.
ఇవి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్.
17 వచ్చేసి మన నరేంద్ర మోడీ గారిది.
హో,
ఈ మధ్యకాలంలో మన దేశం మంచి అభివృద్ధి పదంలో నడుస్తుంది.
అంటే నరేంద్ర మోడీ వల్లనే.
ఆయన కూడా మన ఒక ప్రపంచంలోనే ఒక పేరు వచ్చింది భారతదేశానికి. ఆయన డేట్ ఆఫ్ బర్త్లో 1 ఉంది, 7 ఉంది.
అవును.
అంటే రాజులాగా ఉంచుతుంది, ఒక ఆధ్యాత్మికంగా ఉంచుతుంది. ఈయన ఏం చేస్తున్నారో మనందరికీ తెలుసు, రైట్? అది నేను పార్టీలకు అతీతంగా కానీ అట్లా ఏదో ఆయన మీద ప్రేమతో ఇది కాదు, ఇక్కడ న్యూమరాలజీ పరంగా చెప్పాలని చెప్తున్నా, రైట్? ఇంకా చాలామంది ప్రధానమంత్రులు కూడా ఉన్నారు, 8లోనే ఎక్కువ ఉంటారు.
కానీ సార్, మీరు న్యూమరాలజీ ప్రకారం 1 + 7 చేస్తే 8 వస్తుంది కదా, కానీ మీరు అసలు 8 యూజ్ చేయొద్దు ఎక్కడ కూడా అని అంటారు.
8 వస్తుంది. కానీ 8 8 అనేది కష్టతరంగా తీసుకెళ్తుంది వాళ్ళని, సక్సెస్ తర్వాత తీసుకొస్తుంది. ఇక్కడ మనం తీసుకోవాల్సింది 17.
ఓకే.
అంటే మీ ఇష్టం ఆ సార్ ఎక్కడ పడితే అక్కడ ఏది తీసుకుంటే అది తీసుకుంటారా అని అంటారు. కానీ ఈ వీళ్ళ లైఫ్ 8 లైఫ్లోనేమో కొంచెం వాళ్ళ పరిపాలన కావచ్చు, అదంతా కావచ్చు, కొంచెం కష్టతరంగా ఉంటుంది.
అవును,
అంటే డైరెక్ట్ 17 ఉంటే ఇక్కడ 1 పవర్ ఉంటుంది, 7 పవర్ ఉంటుంది వీళ్ళలో.
ఇట్లా డైరెక్ట్ 17 తీసుకుంటే సక్సెస్ ఉంటుంది. ఓకే ఓకే.
ఇక్కడ కేసీఆర్ గారిది కూడా 17.
ఆహా,
ఫిబ్రవరి 17 ఆయనది,
ఓకే.
అందరికీ తెలుసు. అంటే సక్సెస్ వే అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది, ఒక ఆధ్యాత్మికంగా ప్లస్ రాజుగా. తీరా చూస్తే 8, అంటే ఇక్కడ న్యాయంగా ఉంటారు. ఇవన్నీ నెక్స్ట్ అది అంటే ఈ ఏదైతే టోటల్ ఉందో టోటల్ అనేది నెక్స్ట్ వస్తుంది. అంటే ఇండైరెక్ట్ అంటే కనపడనిది అది. ఇక్కడ కనపడేది ఏంటి? ఓన్లీ 17.
17.
ఈ 17 చూసుకోవాలి, 8 చూసుకోవద్దు.
Okay sir.
ఇక్కడ చూడండి ఇంకా 1 4. ఈయన ఎవరు మాట వినడు. ఈయన ఎవరు మీకు అందరికి తెలుసుగా, చెప్పమ్మా మీరే చెప్పండి ఒకసారి, మీ అందరి ముందు ఒకసారి అడుగుతున్నాను.
నాకు తెలీదు సార్.
అయ్యో ట్రంప్ గారు, ఈయన ఎవరు అంటే ఈయనడు సీతయ్య అంటాం కదా, ఆ టైపు.
5 బిజినెస్ ఓకే okay.
1 పవరు కింగ్ పవర్ ఉంటుంది, 4 అనేది రాహు పవరు కలిగితే ఈయన బిజినెస్ మ్యాన్ కూడా, ఆయనకు ఎన్నో బిజినెస్లు కూడా ఉన్నాయి.
5 business man.
ప్లస్ కింగ్ పవర్ ఉంటుంది, మనం రాహు పవర్ అంటే ఎవరి మాట వినరు 4 వాళ్ళు, వాళ్ళ యొక్క విజన్స్ ఉంటాయి, వాళ్ళ యొక్క డిస్ట్రాయ్ చేసే పవర్ ఉంటుంది, అవన్నీ ఉంటాయి.
4.
ఇక్కడ డొనాల్డ్ ట్రంప్ గారిది 14, ఇది కూడా ఈయన కూడా ఏళ్తా ఉన్నాడు అమెరికా నుంచి.
14.
ఇక్కడ భారత్, ఇక్కడ అమెరికా, ఇక్కడ 15 ఉంది ఇంకొక ఆయన, చెప్పండి. ఇది కూడా ఫేమస్, తెలియదమ్మా?
ఐడియా లేదు సార్.
ఓకే, జింపింగ్ గారు చైనా, ఈయన కూడా వెళ్తా ఉన్నారు.
ఓకే. 6 6 అంటేనే డబ్బు.
డబ్బు 1 + 5, ఆయన కూడా మనీ రొటేషన్ కానీ ఇవంతా కూడా 1 పవర్ ఉంది, 5 పవర్ బిజినెస్ పవర్ ఉంది.
5 5 పవర్ ఉంది.
అన్నిటి విధాలుగా ఎక్కడ ఏం చేయాలి, ఎక్కడ తొక్కాలి, ఎక్కడ కంట్రోలింగ్ చేయాలి ఏదన్నది ఆయన చేతుల్లో కూడా ఉంది. వీళ్ళు ఎక్కువ పేర్లు, మిగతా వాళ్ళు కూడా మంచి నాయకులు ఉన్నారు, బాగానే ఉన్నారు, కానీ ఎక్కువ పేర్లు వీళ్ళే వినపడుతున్నాయి. ఇక్కడ వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్లకు వచ్చేసి 1లు ఉన్నాయి.
మళ్ళీ ఈ డేట్ ఆఫ్ బర్త్స్ ఉంటే అందరూ బిజినెస్ ఎంటర్‌ప్రెన్యూర్స్.
అందరు కూడా 17 వాళ్ళు కూడా ఉంటారు. 17 వాళ్ళు నరేంద్ర మోడీ గారు లాగా కావచ్చు, 14 వాళ్ళు అంటే వాళ్ళ లక్ష్యం ఏంటి? బిజినెస్. ఆయన ట్రంప్ గారు ఏంది మనకు ఇప్పుడు ఆయన ఏదో అమెరికా అధ్యక్షుడు కావాలని రాలేదు కదా, ఆయన బిజినెస్లో సక్సెస్ అయ్యారు 5. ఇక్కడ ఈయన కూడా కావాలని ఏం రాలేదు. వాళ్ళ హిస్టరీకి సంబంధించి నాకైతే వాళ్ళ హిస్టరీలో ఐడియా లేవు, ఓన్లీ డేట్ ఆఫ్ బర్త్లను బట్టి ఇప్పుడు నేను చేస్తున్నాను దానికి. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కూడా ప్రధానమంత్రి కావాలని ఏం రాలేదు, ఆయన లెవెల్లో ఆయన చేసుకుంటూ మెల్లిమెల్లిగా అంచెలంచెలుగా ఎదుర్కొంటూ వచ్చారు. ఇప్పుడు వీళ్ళు వరల్డ్లోనే మంచి 1 పవర్ ఉంది కాబట్టి ఇలా మీరు కూడా మేము కాలేదు కదా, మేము కాలేదు కదా అని ఏమీ లేదు అక్కడ. ఎవరైనా కావచ్చు. ఇప్పుడు నాకు 24 గంటలే, మీకు 24 గంటలే, నరేంద్ర మోడీ గారికి 24 గంటలే, ట్రంప్ గారికి 24 గంటలే, జిన్పింగ్ గారికి కూడా 24 గంటలే. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ నంబర్లోని పవర్ని వాళ్ళు యూజ్ చేసుకున్నారనుకోండి, వాళ్ళు కావాలని ఒక తపనతో ఉన్నారనుకోండి,
కానీ కొంతమంది ఈ డేట్ ఆఫ్ బర్త్ ఉన్న సక్సెస్ అవ్వలేరు.
అవ్వలేరంటే వాళ్ళ వెనకలున్న చేసుకుంటాం, దాన్ని చేయొచ్చు.
మళ్ళీ వాళ్ళకేమైనా రీఇన్స్టాలేషన్ ఉంటుందా?
ఏం చేయాలన్నది వాళ్ళ బిజినెస్లో వాళ్ళ ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఎవరైనా సరే ఇంత వాళ్ళం కాకుండా కొద్దిగానైతే చాలు కదా అనుకుంటారు.
అవును అనుకుంటారు.
కానీ కన్సల్ట్ అయినప్పుడు ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు ఏంటని నేను తెలియజేస్తాను. ఇక్కడ వీళ్ళ మ్యారేజ్ డేట్లు కూడా పరిగణలోకి తీసుకోవాలి. నరేంద్ర మోడీ గారిది కానీ ట్రంప్ గారిది కానీ ఇక్కడ కూడా వీళ్ళవి కూడా ఉన్నాయి. అంత ఈజీగా ఏదో డేట్ ఆఫ్ బర్త్తోనే సక్సెస్ అవ్వలేదు, ఏ ఏ పేరుతోనే సక్సెస్ అవ్వలేదు. ఇక్కడ పేర్లతో కూడా ఉంది, మ్యారేజ్ డేట్తో ఉంది, అన్ని రకాలుగా ఉన్నాయి. ఇక్కడ బిజినెస్ మ్యాన్స్ ఉన్నారు. ఇంకా అడగనమ్మా.
సరే, ఇది ఇంకొక డౌట్. ఓకే, మీరు ఈ డేట్స్ ఉన్నా కూడా కొంతమంది సక్సెస్ అవ్వని వాళ్ళు ఉన్నారు అని అన్నారు.
ఉన్నారు. అవును
ఈ డేట్స్ ఉండి సక్సెస్ అయిన వాళ్ళు వీళ్ళు అని చూపించారు.
అవును.
ఇంకొంతమందికి ఇలాంటి డేట్స్ లేని వాళ్ళు ఏం చేయమంటారు మళ్ళీ?
ఇలాంటి డేట్స్ లేని వాళ్ళు కూడా సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ మ్యారేజ్ డేట్ పవర్తో సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ బిజినెస్ నేమ్తో సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు, అన్ని విధాలుగా సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇదేని ఏం కాదు, ఇదొక్కటే ఏదో ఒక నంబర్తోనే కాదు, రకరకాల సక్సెస్ ఉంటుంది. మీరు అసలు ఆ సక్సెస్లోకి వెళ్తారా లేదా అని నేను డిసైడ్ చేస్తే ఒకసారి నేను చెప్తా, మీరు వెళ్తారా, సక్సెస్ అవుతారా కారా ఏంటన్నది. వీళ్ళ లైఫ్లో వీళ్ళు అనుకొని రాలేదు, కానీ ఇప్పుడు ఇక్కడ ప్రపంచంలోనే బాగా వినపడే పేర్లు ఈ మూడు ఉన్నాయి. ఇంకా చాలామంది వినపడుతున్నాయి, కానీ నేను ఈ ముగ్గురినే ఎందుకు తీసుకున్నానంటే ఇక్కడ మీ నంబర్స్ కూడా ఉంటే కనుక ఒక్కసారి చెక్ చేసుకోండి, చూసుకొని చెక్ చేసుకుంటే తెలుస్తుంది. అలాగే
ఒకవేళ మన లైఫ్లో ఈ నంబర్స్ ఉండి సక్సెస్ రాకపోయినా, ఒకవేళ మన లైఫ్లో ఈ నంబర్స్ లేకపోయినా మీరు రీఇన్స్టాలేషన్ చేస్తారు.
రీఇన్స్టాలేషన్ మనం నంబర్ ద్వారా చేసుకోవచ్చు, అది విషయం కాదు. నాకు కాల్ చేసినప్పుడు నేను ఎట్లా మీ గురించి తెలియజేస్తాను కాబట్టి మనం చూసుకోవచ్చు.
Okay sir, డెఫినెట్.
ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ లేకుండా కూడా సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. డేట్ ఆఫ్ బర్త్ అనే కాదు కదా, ఇదంతా ఉంటుంది. అందుకనే ఈ యొక్క మ్యారేజ్ డేట్ కానీ ఇదంతా కూడా సక్సెస్ బాటలోకి ముందుకు తీసుకెళ్తుంది. అలాగే బిజినెస్కు సంబంధించిన వాళ్ళు ముగ్గురు పెద్ద వాళ్ళు ఉన్నారు. ఒకటి మనకు 28, ఇంకొక 28, ఇంకొక 28, ఇంకొక 20, ఇంకా రెండు 28లు కూడా రాసుకోవచ్చు. ఎవరు వీళ్ళంటే ఒకటి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న ఆయన ఎలాన్ మస్క్ గారు,
ఓకే.
అందరికీ తెలుసు, కావాలంటే కొట్టుకొని చూసుకోవచ్చు.
అంటే సార్ ఈ 28 కూడా డేట్ ఆఫ్ బర్తేనా?
Date of birthday, only date of birthday అంటే ప్రేమతో ప్లస్ కష్టపడి సక్సెస్.
ఓకే ఓకే.
ఇది ఎలాన్ మస్క్ గారు ఎంత కష్టపడి పైకి వచ్చారు, ఎన్ని ఫెయిల్యూర్స్ అయితే వచ్చారు అంటే వీళ్ళలో కష్టాలు ప్లస్ సక్సెస్ రెండు ఉంటాయి. చివరికి టోటల్ చేస్తే 1. ఇక్కడ కూడా ఇట్లా సేమ్ మనం ఎట్లా చేసామో అదే విధంగా ఈ 28 కష్టాలు ప్లస్ సక్సెస్ రెండు ఉంటాయి.
అవును సార్, 1. అంటే నార్మల్గా 1 అంటే నంబర్ 1 పొజిషన్లో ఉన్నట్టే కదా సార్, 1.
నంబర్ 1 పొజిషన్లో ఉన్నట్టే కదా. అంటే ఇక్కడ ఎట్లయితే వచ్చిందో ఈ రెండిటి పవర్తో పాటు 1 పవర్ కూడా, అంటే నిగూఢంగా ఉంటుంది ఇది, 1 పవర్ కూడా వస్తుంది.
1 వస్తుంది, 1 పవర్ కూడా వస్తుంది మళ్ళీ.
ఆ తర్వాత ధీరుభాయ్ అంబానీ గారు, ఇప్పుడు రిలయన్స్ సంస్థ
ఇది కూడా 1.
1 28. ఆయన కూడా ఎలా అయ్యారు, ఎంత కష్టపడి ఆయన ఓన్లీ 8th class నుంచే, 8th class మాత్రమే చదువుకొని ఆ పెట్రోల్ పంపులో అవన్నీ చేసి అంతా ఆ చరిత్ర కూడా మనందరికీ తెలుసు.
ఓకే.
సక్సెస్ అనేది ఎంత కష్టపడి, అంటే ఈ డేట్ ఆఫ్ బర్త్ అంటే మాత్రం మిగతా వాళ్ళు కష్టపడట్లేదు సార్, వాళ్ళ గురించి చెప్తున్నారు ఎప్పుడు అని అనుకోవచ్చు. కానీ మీరు కూడా కష్టపడమంటున్నా నేను. మనం ఓన్లీ నంబర్స్తోనే ఈ డేట్ ఆఫ్ బర్త్తోనే ఇదైతే అనుకోను. వన్ నేను ఎందుకు ఇక్కడ మనకు మోస్ట్ లక్కీయెస్ట్ అనేది అంటే ఈ కష్టపడి వచ్చినదే లక్కు.
అదే లలిత జ్యువెలరీస్ ఓనర్ అన్నట్టు డబ్బు ఊరికే రాదు.
ఇప్పుడు సింపుల్ ఊరికి రాదని ఎట్లయితే అంటామో ఆ విధంగా ఇక్కడ కష్టపడిన తర్వాతనే మనకు లక్ వస్తుంది. ఒకటి చిన్న సింపుల్, మాకు ఊర్లో మా ఫాదర్ అనేటోళ్ళు, ఊరికే సుఖంగా ఉండాలి సుఖంగా ఉండాలి అంటున్నావు కదరా, సుఖం అనేది ఎలా ఉంటుందో తెలుసా, స్వర్గము నరకం అనేది ఎలా ఉంటుందో తెలుసా అనేవాళ్ళు.
Okay sir.
అది ఎట్లా అంటే నరకం తర్వాతనే స్వర్గం వస్తుంది అన్నారు. ఎట్లా నరకం ఎట్లా స్వర్గం ఎట్లా, బతుకున్నప్పుడు ఎట్లా తెలుసుకోవాలి, చనిపోయినప్పుడు అంటే నరకం స్వర్గం అని చెప్తున్నారు. ఓకే, బతుకున్నప్పుడు ఎట్లా అంటే నువ్వు బాగా పని చేస్తావు కదా, ఏ పనైనా సరే, నువ్వు చేసే పని ఏదైనా సరే, ఒక రైతు పని కావచ్చు, ఒక డ్రైవింగ్ కావచ్చు, ఏదైనా ఒక వర్క్ చేసిన తర్వాత రిలాక్స్ అయ్యేదే స్వర్గం.
స్వర్గం. అవును, నరకం చాలా రిలాక్సింగ్గా ఉంటుంది.
చేసేటప్పుడు వర్క్ చేసేటప్పుడు నరకం. ఇక్కడే నీకు కనబడుతున్నాయి కదా అని మా ఫాదర్ అన్నారు. నాకు అప్పుడు కొంచెం అర్థమైంది, అంటే నరకంలో కష్టాలు పెట్టి చేతులతో నువ్వు చేసిన పనికి, నువ్వు పాపాలు చేసిన దానికి ఇది చేస్తారు అది చేస్తారు అని చెప్పేసి కొన్ని సినిమాల్లో చూపిస్తుంటారు కదా.
అవును,
అట్లా కాదు, నువ్వు చేసే పని ఏదైతే ఉందో ఆ పని తర్వాత నువ్వు రిలాక్స్ మోడ్లో ఉంటావు కదా, అప్పుడు నీకు స్వర్గం అది.
స్వర్గం.
ఇది నరకంలాగా భావించుకో, అంతేగాని ఆ నరకాన్ని ఎట్లా ఛేదించుకొని సుఖంలోకి ఎట్లా రావాలనేది చేసుకో, కానీ ఎప్పుడు నాకేంటి ఇది నరకం అని చెప్పేసి అలా ఉండొద్దు అని చెప్పేసి అన్నారు. అది Next ఇక్కడ స్వర్గము, ఇది నరకం, ఈ రెండిట్లో ఈ డేట్ ఆఫ్ బర్త్లోనే ఉంది.
Okay sir.
ఓకే, 2 ఏమో సుఖంగా ఉంచుతుంది, 8 కష్టపెడుతుంది. ఇంకొకటి బిల్ గేట్స్ గారు. బిల్ గేట్స్ గారిది కూడా ఇంటర్ 28.
28.
ఆయన కూడా ఇంటర్ చదువుతూ ఆయన మొత్తము ఏమేం చేశారని ఆయన చరిత్ర కూడా చాలా యూట్యూబ్లో కొడితే వచ్చేస్తుంది. ఆయన కూడా చాలా కష్టపడి పైకి వచ్చారు. మరి మిగతా వాళ్ళు రావాలి, మిగతా వాళ్ళు కూడా వస్తారు. ఎందుకంటే ఇక్కడ సక్సెస్ అయిన సెలబ్రిటీస్ గురించి మాత్రమే నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు 28, జూనియర్ కాదు సీనియర్ ఎన్టీ రామారావు గారు 28. ఆయన కూడా సేమ్ సినిమాల్లోకి వెళ్ళిన తర్వాత చాలా కష్టపడి రాజకీయాల్లోకి వచ్చి ఆయన కూడా ఎట్లా అన్నది మనందరికీ తెలుసు.
అవును.
తర్వాత పివి నరసింహారావు గారు 28 సేమ్. ఆయన కూడా చిన్న చిన్న కార్యకర్తలుగా ఎలాగో వచ్చి అన్ని విధాలుగా ఒక ప్రధానమంత్రి లెవెల్కి వెళ్ళిపోయారు. 28.
మళ్ళీ 28 ఉన్న ప్రతి ఒక్కరూ సక్సెస్ అవుతారా అంటే అవ్వరు.
మరి నేను కూడా ఇప్పుడు నేను కూడా ఉన్నా 28. నాకు కూడా చాలా కష్టం.
కొంతమందికి సక్సెస్ కనిపిస్తుంది, కొంతమందికి సక్సెస్ కనిపించదు.
అంటే కానీ నిరంతరాయంగా పోరాడుతూ ఉండాలి. నిరంతరాయంగా అంటే వీళ్ళ లైఫ్ చూసుకోవాలి, నా లైఫ్ నేను వీళ్ళ లైఫ్ చూశాను. వీళ్ళ హిస్టరీ గురించి చాలామంది చెప్పారు, వీళ్ళ హిస్టరీ గురించి నేను చదివాను, ఓహో నా లైఫ్లో కూడా ఇలాగే ఉంది కదా అని అనుకుంటాను. ఎందుకంటే మీ లైఫ్లో కూడా ఈ న్యూమరాలజీ పరంగా కావచ్చు, ఎలాగైనా కావచ్చు, ఎలా మనము సక్సెస్ అంటే పని ఇక్కడ 28 వాళ్ళకి పని చేస్తేనే డబ్బు, నిరంతరం కష్టపడుతూనే ఉండాల్సింది. నేనైతే నిరంతరం కష్టపడుతూనే ఉంటాను. అంటే నేను చేసే పని ఏదో నాగలు తీసుకొని గొడ్డలు తీసుకొని ఆ పని కాదు, నా పనిలో నేను బుర్ర ఉపయోగించి నా బిజినెస్ నేను ఎట్లా సక్సెస్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలని నిరంతరం దాని గురించి తపననే ఉంటుంది. రెస్ట్ అనేది చాలా తక్కువ, ఓన్లీ 6 అవర్స్ ఏమో పడుకుంటాను అంతే.
అంటే కొంతమంది ఎంత కష్టపడినా కూడా ఫలితం రావట్లేదు, మళ్ళీ అప్పుడేం చేయమంటారు సార్ అని అంటే?
నేను రావట్లేదు, అది ఉంది, దానికి కూడా ఉంటుంది. ఇక్కడ ఇవన్నీ కూడా చూసుకొని దానికి నేను చెప్తాను ఏంటన్నది చేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ డేట్స్ కూడా కొన్ని డేట్స్ ఉంటాయి కదా, ఆ డేట్స్లో కూడా మీరు ఎక్కడైనా కానీ ఏదైనా పని చేసేటప్పుడు 1, 5, 6, 9 ఈ డేట్లు ఏదైనా వర్క్ కానీ ప్రతిదీ మూమెంట్ని ఇస్తాయి.
ఓకే సార్, డెఫినెట్గా.
ఒక 28, 1, 10, 19, 28 మాత్రమే కాదు సక్సెస్ చేసేది, 5, 14, 23 కూడా సక్సెస్ అవుతుంది. 6, 15, 24, 18, 27, మళ్ళీ 8, 17, 26 వీళ్ళు కూడా సక్సెస్ అయ్యే ఇది ఉంది. ఇక్కడ 8 మనకు రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, ఇప్పుడు ఉన్న ప్రజెంట్ రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, దీంట్లో మన్మోహన్ సింగ్ గారు ఉన్నారు, వీళ్ళందరూ ఇప్పుడు మన ప్రధానమంత్రి మోడీ గారు ఉన్నారు, వీళ్ళందరూ డేట్ ఆఫ్ బర్త్లు కూడా ఉన్నాయి. అన్నీ కూడా సక్సెస్ బాటలో, అంటే ఎక్కువ మనం కష్టపడి దాని గురించి మనం తెలుసుకొని ఆ పద్ధతిలో మనం ముందుకెళ్తే, అంటే మన ప్రొఫెషన్ ఏదైతే ఉందో ఆ ప్రొఫెషన్లో ఎక్కువ కష్టపడి ఎక్కువ చేసుకుంటే కనుక ఖచ్చితంగా ఏదైనా సాధించవచ్చు.
ఓకే సార్, తప్పకుండా.
ఎవరమైనా అందరం సేమ్ రక్తమాంసాలు ఉన్న వాళ్ళమే, సేమ్ 24 అవర్స్ ఉన్న వాళ్ళమే. ఏం చేయాలి ఏం చేయకూడదు అన్నది మనం మాత్రమే డిసైడ్ చేసుకోవాలి. మనము ఒక రహదారి వేసుకోవాలి, గతుకుల రోడ్డు కాదు.
ఓకే సార్.
గతుకుల రోడ్డు నుంచి బయటపడండి ఫస్ట్. ఫస్ట్ కొంతమంది చాలామంది ఇంట్లోనే కూర్చుంటారు, ఇంట్లోనే చేస్తారు, కానీ నేను అవతల గమ్యస్థానానికి చేరుకోవాలనుకుంటారు. ఫస్ట్ గమ్యస్థానాన్ని చేరుకోవాలంటే రహదారి వేసుకోవాలి మనమే.
అంటే వాళ్ళు స్టార్ట్ చేసే పని సక్సెస్ అవుతుందో లేదో అన్న భయంతో స్టార్ట్ చేయడం ఆపేస్తారు.
ఆ భయం ఎట్లా ఉంటుందంటే కొన్ని మొబైల్ నంబర్స్, కొన్ని మ్యారేజ్ డేట్స్ ఇవన్నీ కూడా వాళ్ళ లైఫ్కి సహకరించవు, వాళ్ళ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఆరాకి సహకరించవు.
ఓకే ఓకే.
ధైర్యంగా ముందుకెళ్ళాలంటే కొన్ని నంబర్స్ పెట్టుకో. ఇప్పుడు వందే భారత్ ట్రైన్ ఎంత స్పీడ్గా వెళ్తుంది, వందే భారత్ ట్రైన్ నీ లైఫ్లో నంబర్ అట్లాంటి నంబర్ పెట్టుకో, అది స్పీడ్గా తీసుకెళ్తుంది. గమ్యస్థానం ఫాస్ట్గా వెళ్ళాలి. ఒక మంచి మ్యారేజ్ డేట్ పెట్టుకో, వందే భారత్ అంత స్పీడ్ ఉన్న మ్యారేజ్ పెట్టుకో, చేసుకో రీమ్యారేజ్. ఇప్పుడు నీ లైఫ్లో నీకు లేకుండా అవి తెలియకుండా నీ లైఫ్లోకి వచ్చేసినాయి, అంటే నీ కర్మ బలంగా వచ్చేసినాయి. ఇప్పుడు ఆ కర్మను కూడా చేంజ్ చేసుకునే పద్ధతి మనకు న్యూమరాలజీ దొరికింది కదా, చేంజ్ చేసుకుంటే అయిపోయి ప్రాబ్లం ఏముంది అక్కడ?
అవును.
చేసుకొని వరల్డ్లోనే నంబర్ 1 పొజిషన్కి ఎలా వస్తారో, మీ పిల్లల్లోనే మంచి అకౌంటెంట్స్ కావచ్చు, ఇవన్నీ ఏవైనా కావచ్చు, మంచి మినిస్టర్ల పొజిషన్ రావచ్చు, వాళ్లకు మనం ఎలా చేసుకోవాలన్నది చెప్పాలి. ఒకటి ఏంటంటే ప్రతి ఒక్క వ్యక్తికి ఒక మంచి పేరు, ఒక మంచి మొబైల్ నంబర్, ఒక మంచి మ్యారేజ్ డేట్, ఈ మూడు ఉంటే వాళ్ళు ఏమైనా సాధించుకోవాలన్నా సాధించుకోవచ్చు.
అవును సార్.
రిలాక్స్ మోడ్లో ఉన్నట్టు రిలాక్స్ ఉండొచ్చు, మనము ప్రభుత్వ పెద్దలుగా ఉండొచ్చు, లేకపోతే మంచి పొజిషన్లో ఉండొచ్చు, ఎలాగైనా ఉండొచ్చు.
మన లైఫ్ కరెక్ట్ వేలో వెళ్ళట్లేదు, ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనుకుంటే న్యూమరాలజీ ప్రకారం మన లైఫ్ని చేంజ్ చేసుకోవచ్చు.
ఇలా చేంజ్ చేసుకోవచ్చు, వీటి ద్వారా చేంజ్ చేసుకోవచ్చు, అంతే. ఇంకా నీకేం వేరే అవసరమే లేదు నన్ను అడిగితే, అదే చేసుకోవచ్చు, ముందుకెళ్ళచ్చు.
Thank you sir.
అయితే అమ్మ.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి లేదా మాట్లాడాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.